అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. ఎట్లయినారు అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానొల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. అసలు ktr సార్ మీద పెట్టిన కేసులు ఏముందో కాంగ్రెస్ వాళ్ళకన్నా తెలుసా? కేసు ఎందుకు పెట్టినరో సర్కారు వాళ్ళకి ఏమన్నా ఎరికేనా? ఏమో మరి, మంత్రి పొన్నం సార్ మాట్లాడిన మాటలు వింటుంటే గవ్వే డౌట్లు వస్తున్నాయి. ఎట్లయినా ktr మీద ఏదన్నా ఒక కేసు పెట్టాలన్నా ఆదుర్త తప్ప ఇంకోటి లేదనిపిస్తాంది. గుడ్డెద్దు చేన్ల పడ్డట్టు ktr మీద కేసులు పెట్టిండ్రని ఆల్రెడీ జనాల్లో కూడా చర్చ మొదలైంది. వెనకటికోగా ఆయన బాట్టప్పుల చేపలు పట్టిండట. అగ మన సర్కారు వారి చక్కదనం గట్లనే ఉన్నదంటుండ్రు చూసినోళ్ళంతా. ఫార్ములా ఈ రేస్ కోసం దునియా దేశాలు పోటీ పడుతుంటాయి. అసొంటిది ఇండియాలనే తొలుసూరి ఎవ్వలు చేయని తీర్ల ఇంటర్నేషనల్ కార్ల రేసును మన హైదరాబాద్కు పట్టుకొచ్చిన ఘనత kcr సర్కార్ది. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచేందుకు ktr అన్న పడ్డ తపనది. ఇక ఇండియాలోనున్న అపర శ్రీమంతుల కాడికెళ్ళి రేస్ ఆటలంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరు వచ్చి చూసి సంబరపడ్డ తరుణం అది. ఇన్నొద్దులు టీవీల్లో చూసుడే తప్ప మన లోకల్లా ఇంత పెద్ద స్పోర్ట్స్ ఈవెంట్ చూసుడే ఇదే తొలిసారి అన్న జనమంతా మురిసిన ఆట అది. ఇక గసంటి ఈ రేసులా ఏందో స్కామ్ జరిగిందట. కొండందవ్వి ఎలుకను పట్టిండ్రన్నది సామెత. వీళ్ళు ఎలుక కాదు, ఎంటిక మందమన్నా ఏం దొరకబట్టలేదు కదా ఆధారం. మరి ఇక ఈడ స్కామ్ ఏడయిందో ఎవరికి తెలుస్తలేదు. ఖుద్దు మంత్రి పొన్నంగారిని అడిగితే ఆయనేమో గిట్లా అంటాడు.
ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత పంపి మా డబ్బు మేము పంపినాం బ్యాంకు నుంచి, డబ్బు అక్కడికే పంపినాం, అక్కడ అడ్రస్ కూడా ఉందంటే మేమేం డబ్బు పంపలేదని అంటలేం. డబ్బు పంపింది ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ అనే తెలుసు, పంపింది అక్కడికే అని తెలుసు లండన్కు. కానీ పంపిన విధానం సొంతంగా ఈ రాష్ట్ర ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య విలువలకు సంబంధించి చట్టబద్ధంగా తీసుకోవాల్సినటువంటి అనేక అంశాలకు సంబంధించి వాటిని పక్కన పెట్టి ఈరోజు మీరు తీసుకున్న నిర్ణయం వల్ల ఈ రాష్ట్ర ఖజానాకు నష్టం వచ్చింది అనే దాని మీదనే ఏసీబీ ఫిర్యాదు చేస్తూ ఉంది.
ఇక అదాట కథ. ఫార్ములా ఈ రేసుల ఏడా అవినీతి జరగలేదు, కాకుంటే వాళ్ళకు పైసలు పంపిన విధానమే సరిగ్గా లేదట. ఎన్నికల కోడన్నప్పుడు పైసలు పంపుడు తప్పట. అంటే ముక్కేడుందంటే నెత్తి చుట్టూ తిప్పి ఈడుందన్నట్టున్నది పొన్నం సారు మాటలు. మరి బట్టల బ్యాగుల పైసలు తీసుకుపోయి ఇచ్చేటోళ్ళకి ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు చేస్తే తప్పే అనిపిస్తుంది. అందుకే ఇట్లా కేసులు పెడతారని ఎడ్డిస్తున్నారు నెటిజన్లు. ktr తప్పు చేయలేదు కాబట్టే బాజాప్తా అసెంబ్లీలో చర్చ పెట్టుండ్రి, మీకు అర్థం కాని అనుమానాలకు జవాబిస్తే కుల్లం కుల్లం మీ కండ్లు తెరిపిస్తా అంటుంటే చర్చ పెట్టకుండా తప్పించుకుంటున్నది సర్కారు. మరి ఒకవేళ పొన్నం సార్ అన్న మాటకే అద్దాం, నిజంగా అప్పటి ప్రభుత్వం పైసలు పంపిన విధానం తప్పైతే ఆర్బీఐ వాళ్ళు ఊకోరు కదా, ఈడీ వాళ్ళు IT వాళ్ళు అయితే కండ్లు మూసుకొని ఉండరు కదా, అప్పుడే ట్రాన్సాక్షన్ సరిగా లేదని చర్యలు తీసుకునేటోళ్ళు కదా. ఇక మరి అందులో అవినీతికి ఆస్కారం ఏడున్నది చెప్పుండ్రి. అసలు కేసు పెట్టినోళ్లకు ఎందుకు కేసు పెడుతున్నారో దేంట్లో ఇరికిస్తున్నారో క్లారిటీ లేకుంటే ఎట్లా సార్లు? కోర్టుకు పోయిండ్రంటే మొట్టికాయలు ఎత్తే మళ్ళా మీకే నవ్వేటోళ్ళ ముంగట బొక్కవర్ల పడ్డట్టు అవుతుంది. అట్లా నవ్వుల పాలు కాకుండా చూసుకోండి జరా అని అంటారు ఈ సంగతి తెలిసినోళ్ళు.
తెలంగాణలో బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు కవల పిల్లల లెక్క కలిసిండు చూస్తుంటే చూసేటోళ్ళ కళ్ళకు సంబరమైతాంది. బహుశా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఈ తీర్లా మిల్జుల్కి అని కలిసిమెలిసి ఉండరనుకుంటా. వాళ్ళని చూస్తుంటే స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా అనిపిత్తాంది. సీఎం రేవంత్ సార్ సర్కార్ను కాపాడి వెనకేసుకచ్చుకునేందుకు సొంత కాంగ్రెస్ వాళ్ళ కంటే ఎక్కువ కష్టపడుతున్నట్టున్నారు బీజేపీ వాళ్ళు. పాపం రేవంత్ రెడ్డికి సొంత పార్టీ లీడర్ల మద్దతే చక్కగా లేదు. అసొంటిది మనం కూడా దూరం పెడితే పాపం మన పాత ఆర్ఎస్ఎస్ మిత్రుడు అసలే తట్టుకోలేడు. అందుకే ఆయనకు మనం చేదోడు బాదోడు ఉండి చేతనైన కాడికి చేయూతనియ్యాలే అని ఏమన్నా సాయం చేస్తుండ్రా అన్నట్టే అనిపిస్తాంది అసెంబ్లీలో బీజేపీ వాళ్ళ ఎవ్వారం చూస్తాంటే. గింత మంచిగా అసెంబ్లీలో ప్రతిపక్షం అధికార పార్టీని నిలదీస్తుంటే బీజేపీ వాళ్ళది ఉలుకు లేదు పలుకు లేదు. అధికార పార్టీని నిలదీస్తందుకు కాంగ్రెస్ కూటమిలున్న పార్టీ లెక్కనే సైలెంట్ అయిపోయిండ్రు. అసెంబ్లీకి ముందేమో ఐట్ గీట్ మేము ఊకునేదే లేదు, అధికార పార్టీని నిలదీసుట్లా తగ్గేదే లేదనుకుంటే అడ్డం పొడుగు డైలాగులు ఇడిచిండ్రు. తీరా అసెంబ్లీలో చూస్తే ఉలుకు లేదు నా పలుకు లేదు. రేవంత్ రెడ్డిని నిలదీసే తాకతు లేనట్టే కనిపిస్తాండ్రు. సభలో మాట్లాడకుండా ప్రెస్ మీట్ల దగ్గరకు వచ్చి తాటాకు సప్పులు చేసి పోవుడే గాని చిత్తశుద్ధితోటి ప్రభుత్వాన్ని నిలదీసుడైతే ఏడా కనిపిత్తలేదు. ఎంత చీకటి దోస్తాన లేకుంటే ఇట్లా చెయ్యరు కదా అని వీళ్ళ మైత్రిని చూసి మందికి అనుమానాలు వస్తున్నాయి. నిజంగా ఏ కాంగ్రెస్ సీఎం తోటి కాని పని మన రేవంత్ రెడ్డి సార్ తోటి అయింది. కాంగ్రెస్ పార్టీ లీడర్ అయ్యిండి బీజేపీ వాళ్ళ మద్దతుని ఇట్లా కూడగట్టుకున్నాడంటే ఎవరితోటి కాదు కదా. ఈ విషయంలో రేవంత్ సార్ను మించిన వాళ్ళు లేరని బీజేపీ వాళ్ళే గుసగుసలు పెడతాన్రట. లగచర్లలా ప్రభుత్వం మీద మర్రవడి కలెక్టర్ మీద దాడి చేసిండ్రని అద్దుమరాత్రి రైతుల ఇండ్ల మీదకు పోయి దొరికినోళ్ళని దొరకనట్టు కొట్టుకుంటా తన్నుకుంటా తీసుకుపోయి జైలేసింది కదా సర్కారు. అమాయక గిరిజన రైతులను పోలీసుల బూటుకాళ్లతోటి దొక్కిచ్చి వాళ్ళను హింసించింది. నెల రోజుల తర్వాత ఇవాళ వాళ్లకు బెయిలొచ్చింది. బీఆర్ఎస్ న్యాయ పోరాటంతో పొద్దుగాలనే వాళ్ళు బయటకు వచ్చి స్వేచ్ఛా వాయువులు పీల్చుకున్నారు. నెల రోజుల కింద సర్కారు అరెస్టు చేసి చిత్రహింసలు పెట్టి జైలు అమాయక గిరిజన రైతులు 17 మంది ఇలా విడుదలయ్యిండ్రు. జైలు నుంచి బయట కచ్చుకుంటా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసిండ్రు. ఎంతమందిని చంపినా మా పోరాటం ఆగదనుకుంటా నినదించిండ్రు.
విడాలి రాష్ట్ర ముఖ్యమంత్రి మొండి వైఖరి, విడాలి రాష్ట్ర ముఖ్యమంత్రి మొండి వైఖరి, కాపాడుకుంటాం. వర్ధిల్లాలి లగచర్ల ఐక్యత.
నెల తర్వాత బయటకు వచ్చిన రైతులను పట్టుకొని ఇంటోళ్ళంతా ఒక్క తీర్ల శోకం పెట్టలేదు. మాకు ఈ గతి పట్టించిన సర్కార్ సత్తనాశ అయిపోతుందని, మమ్మల్ని ఏడిపించిన వాళ్ళు ఎవ్వరు బాగుపడరు, మా ఉసురు దలిగి కొట్టుకపోతారని ఎత్తేడు దోషిల మను పోసి శాపనార్థాలు పెట్టిండ్రు. మమ్మల్ని దొక్కి చంపినా మంచిదే, మేమైతే మా భూములు ఇయ్యమని ఇప్పటికీ అదే మాట మీద ఉన్నారు. మరి మట్టిని నమ్ముకొని బతికినోళ్ళ నోట్ల మట్టి కొట్టి పెద్దల కాళ్ళ భూములు దోషిపెట్టాలని చూసిన ఎంతో మంది చరిత్రలో ఏమైండ్రో అందరికి ఎరుకున్న ముచ్చట్నే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా గసంటి పరిస్థితి ఎదురుగాక తప్పదని అంటాండ్రు. ఇక ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుపడదని వెనకట పెద్దలు ఉత్తగానే అనలేదు కదా, అందుకనే.
అంతన్నాడింతన్నాడే గంగరాజు, నట్టేటా ముంచేశాడే గంగరాజు, అస్కన్నడు బుస్కన్నాడే గంగరాజు, అంగెట్లా అమ్మేశాడే గంగరాజు అన్నట్టు సర్కారు అన్ని వర్గాల పబ్లిక్ను అట్లనే ఆగం పట్టించిందని ఇప్పటికే సబ్బడ్డ వర్గాల ప్రజలు రోడ్ల మీదకొచ్చి ధర్నాలు చేస్తాండ్రు. ఓట్లకు ముందుగాలు ఆటో డ్రైవర్లకు 12,000 ఇస్తాం, సంక్షేమ బోర్డు పెడతామని కోతలు కోసినా చేతు గుర్తు సర్కారు గద్దెనెక్కంగానే అదే చేయిని మర్రేసి నోట్ల మన్ను పోసింది. కానీ ప్రతిపక్షం మాత్రం మీకు మేమున్నాం, ఎవ్వరిని అన్యాయం కానీయమని ధైర్యం ఇస్తాంది. ఇగో ఇట్లా ఆటో డ్రైవర్ల సమస్యలు లేకుండా చూసుకుంటాం, అలను పల్లకిలా ఊరేగిస్తామని ఎన్నెన్ని మాటలు చెప్పింది. కానీ ఓడెక్కినాక ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న అన్నట్టు మొండి చేయి చూయించిండ్రు. మాకిచ్చిన హామీలు ఏమైనాయని రోడ్డెక్కుతనేమో ఏడికాడ నిర్బంధాలు చేసి పోలీస్ స్టేషన్లు వేయబట్టే, మాదేమో ప్రజాప్రభుత్వం అని చెప్పబట్టే, తీరా చూస్తే రోడ్డెక్కిన పబ్లిక్ను అరెస్టులు చేయబట్టే. ఇవాళ ఆటో డ్రైవర్లంతా మా సమస్యలు పరిష్కరించాలని ఏడికాడ రోడ్డెక్కితే ఎక్కడోళ్ళని అక్కడ పోలీసు బండ్లెక్కించి టౌన్లలో పెట్టింది సర్కారు. మరి వాళ్ళు అడుగుతుంది ఏంది, మీరు ఇచ్చిన మాటలే అమలు చేయమంటారు. అభయహస్తం మేనిఫెస్టోలో ప్రతి ఆటో డ్రైవర్కు ఏడాదికి 12,000 ఆర్థిక సాయం చేస్తామన్నారు. ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామంటిరి, సామాజిక భద్రత కల్పిస్తామంటిరి. ఏడాది పొద్దాయే అవన్నీ ఏడబోయినాయి. ఎంబడే మా డిమాండ్లు తీర్వాలనని ఇలా నిరసనలకు పిలుపునిచ్చిన ఆటో యూనియన్లు. కానీ మన ప్రజాప్రభుత్వం గట్ల నిరసన చేస్తే ఏం చేస్తుందో తెలుసు కదా, ఎప్పటి తీర్లనే ఎక్కడోళ్ళని అక్కడ నిర్బంధాలు చేసి కేసుల పాలు చేస్తుంది. వాళ్ళందరికీ మళ్ళీ ప్రతిపక్షమే దిక్కైంది. హరీష్ సార్ తానుకొచ్చి మొరబెట్టుకుంటే ఎవ్వరు ధైర్యం చెడొద్దు, మీకు మేమున్నాం, మీ తరపున మేం కొట్లాడతాం, మీకు న్యాయం అయ్యేటట్టు చేస్తామని మాట ఇచ్చిండు హరీష్ సారు. అటు ktr సార్ను కూడా కలిసి ఆటో యూనియన్లంతా మద్దతు కోరినాయి, తప్పకుండా మీ వెనకపంటి నిలబడి మేము కొట్లాడతామని చెప్పుకొచ్చిండు సారు. ఇట్లా కష్టం వచ్చిన ఎవ్వలైనా అధికార పార్టీల తానికి కాకుండా ప్రతిపక్షం వాకిట్ల ముందు నిలబడి గోసలు చెప్పుకుంటుర్రంటేనే సర్కారు సమర్థత ఏ తీర్లుందో అర్థం చేసుకోవచ్చు మనందరం. ఇగో ఇవ్వాల ఇలాంటి సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి, మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇసోడి ముచ్చట్లు పట్టుకుని వస్తుంది మీ rekha. అంతవరకు మీరు చూస్తూనే ఉండరు మీ Mirror TV శనార్థి.